Mahesh Babu ప్రస్తుతం trivikram శ్రీనివాస్ దర్శకత్వంలో guntur kaaram సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. హీరోయిన్ sreeleela, మీనాక్షి చౌదరిలు ఉన్నారు. అయితే సునీల్, అజయ్, రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, జగపతి బాబు, రఘుబాబు వంటి సీనియర్ నటులు ఇందులో ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ మూవీ త్వరలో జనవరి 12న థియేటర్స్లో విడుదలకు రెడీ అవుతుంది. మరి మహేష్ trivikram కాంబినేషన్లో గతంలో అతడు, కలేజా సినిమాలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక 11 సంవత్సరాల తర్వాత మహేష్ trivikram కలయికలో సినిమా వస్తుండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. మరోవైపు మురారి పేర్ మహేష్తో sonali bendre చాలా ఏళ్ల తర్వాత ఈ సినిమాలో కాసేపు సందడి చేయనుందని ఫిలిం వర్గాల్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అదలా ఉంటే ఈ సినిమా ఓటీటీ విషయంలో ఒక అప్డేట్ వచ్చింది. నెట్ఫ్లిక్స్ ఓటీటీ సంస్థ భారీ ధరకు సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. కాగా ఈ మూవీ ఓటీటీలో అందుబాటులోకి విడుదలైన 60 రోజులకు రానుందని అంటున్నారు. ఇక ఆల్రెడీ విడుదలైన dum masala సాంగ్ లో మహేష్ స్వాగ్ మాత్రం కేక పుట్టిస్తుందని అంటున్నారు ఫ్యాన్స్. పాటను సంజిత్ హెగ్డే, తమన్ పాడగా Ramajogayya Sastry సంగీతం అందించారు. అయితే లేటెస్ట్ సమాచారం మేరకు డింపుల్ హయాతి ఒక ఐటెం సాంగ్లో ఈ సినిమాలో కనిపించనున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ మూవీ ఏపీ, తెలంగాణ థియేట్రికల్ రైట్స్ కు దాదాపు 120 కోట్లకు అమ్ముడైనట్టు తెలుస్తోంది. ఇక వరల్డ్ వైడ్ గా థియేట్రికల్ రైట్స్ 155 కోట్లకు క్లోజ్ అవుతాయని అంటున్నారు ట్రేడ్ వర్గాలు. mahesh babu remuneration గురించి ఓ వార్త ప్రెసెంట్ ఇంట్రెస్టింగ్ గా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జీఎస్టీతో కలిపి ఏకంగా 78 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నారట మిల్క్ బాయ్ mahesh babu. ఈ సినిమాకు సంబంధించి నిర్మాతలు ఓవర్సీస్ రైట్స్ కోసం 23 కోట్లు డిమాండ్ చేస్తున్నారట. ఇక guntur kaaram సినిమా తర్వాత మహేష్ దిగ్గజ దర్శకుడు ssrajamouli తో ఓ భారీ సినిమాను ప్లాన్ చేస్తున్నారు. రాజమౌళి RRR కారణంగా వరల్డ్ వైడ్ గా ఓ రేంజ్ లో క్రేజ్ సంపాదించారు. ఇక ఈ సినిమాకి సంబంధించి ఇంకా నటీనటుల ఎంపిక జరగలేదు. అయితే దీపికా పదుకొనెను హీరోయిన్ గా పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఆఫ్రికా బ్యాక్డ్రాప్ లో అడ్వెంచరస్ థ్రిల్లర్ గా ఈ కథా నేపథ్యం సాగుతుందని ఇప్పటికే రాజమౌళి ప్రకటించారు. సూపర్ స్టార్ మహేష్ బాబుని నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అవతారంలో రాజమౌళి చూపించనున్నారని, పాన్ వరల్డ్ రేంజ్ లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా అత్యంత భారీ స్థాయిలో ఈ సినిమా తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నారట.